అల్లు అర్జున్ది అండ్ revanth Reddy ఇష్యూ అయితే బాగా జరుగుతుంది. ఎవరు తప్పు అంటావు? ఏంటి, గవర్నమెంట్ తప్ప లేకపోతే అల్లు అర్జున్ తప్ప?
అల్లు అర్జున్ ఎందుకు తప్పు అవుతారు? ఎందుకు ఎలా అవుతుంది చెప్పండి?
రేవంత్ రెడ్డి
అంటే ఒక సినిమా హీరో సినిమా చూడడానికి వస్తే అతను తప్ప? అతని సినిమా అతను చూసుకోవడానికి వచ్చారు. గవర్నమెంట్ ఏం చేస్తుంది మరి? పోలీసులు ప్రొటెక్షన్ పెట్టకుండా అప్పుడు బ్లేమ్ చేయడానికి ఇద్దరేనా?
అంటే రేవంత్ రెడ్డి ఏమంటున్నారంటే ఆల్రెడీ మేము ఇంటిమేషన్ ఇచ్చాము, వద్దు మేము కంట్రోల్ చేయలేము జనాల్ని, సో అందువల్ల అంటే అల్లు అర్జున్ వినకుండా వచ్చాడు అని రేవంత్ రెడ్డి అయితే అసెంబ్లీలో ఇప్పుడు జరుగుతుంది చెప్తున్నాడు అనమాట.
లేదు, ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళు ఎవడైనా సిగ్గు సార్ ఓపెన్ చెప్తా, సిగ్గు సార్ మేము అన్న ఇలా జరుగుతుంది మీరు రాకుండా అంటే ఎవడు రాడు.
దాని గురించి ఏమంటారు?
అంటే రాకుండా కాదు, అక్కడికి వచ్చి జరిగిన తర్వాత థియేటర్ లోపలికి ఎంట్రీ. సో మీరు ఇక్కడ ఇంకా ఉంటే జనాలు ఇంకా వస్తారు, సో మీరు వెళ్ళిపోండి అని థియేటర్ లో చెప్పారంట.
ఏంటి
థియేటర్ చెప్పిన వెంటనే బయటకు వచ్చారు కదా అతను సినిమా చూడకుండా.
చెప్పలే, రాలేదంట. లేదు నేను సినిమా చూస్తా అంటే తర్వాత డీసీపీ
కొంతమంది
మళ్ళీ
డీసీపీ వచ్చి
వచ్చిన తర్వాత అప్పుడు బయటకు వచ్చారు.
వచ్చారు.
ఓకే మరి బయటకు వచ్చారు కదా, అది కూడా సింపుల్.
వచ్చారు.
మరి
సో ఏంటంటే అది కూడా చెప్తే వినలేదు, పోలీసు వాళ్ళు చెప్తే ఫస్ట్ స్టార్టింగ్ వినలేదు. తర్వాత బయటికి వచ్చిన తర్వాత కూడా కార్ నుంచి బయటకు వచ్చి చెయ్యి ఊపిరు అంటారు.
సృష్టించడానికి ఎన్నైనా సృష్టిస్తారు సార్. అతను పిఏ వచ్చి చెప్తే అతను బయటకు వచ్చారు. అతను నోటితో స్పష్టంగా చెప్పారు కదా లాస్ట్, మీరు ఎందుకు సృష్టిస్తారు? అతను సెక్రటరీ సమ్ పిఏ ఉంటారు కదా, వాళ్ళు వచ్చి చెప్తే సరేలే సిచ్యువేషన్ ఉంది మీరు బయటకు వస్తే బాగుందని చెప్తే ఓకే ప్రజల గురించి నేనున్నానని చెప్పి బయటకు వచ్చిన వ్యక్తి అతను. నువ్వు ఏదేదో అనుకుంటే ఇంకేమనాలి రేవంత్ రెడ్డి సార్.
అంటే ఇప్పుడు ఆయన గట్టిగా వాదిస్తుంది కదా, ఆయనదే తప్పు.
ఆయన తప్పించుకుని పక్కన పెట్టాను కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అభివృద్ధిని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు క్రియేట్ చేయండి.
ఇప్పుడు ఆ మహిళ చనిపోవడానికి కారణం అల్లు అర్జున్ అని క్లారిటీగా చెప్తున్నాడు.
కాదు కాదు 110% ఎట్లా వద్దన్న ఒక్క విషయం ఎలా కూడా కాదు,
అంటే అల్లు అర్జున్ అక్కడ వెళ్ళకపోతే అది ఇష్యూ జరగదు కదా.
జరగదు కదా, జరగదు కరెక్టే. కానీ రావాల్సిన అతను రావాలని పెంచింది వచ్చారు, దాంట్లో తప్పేం లేదు కదా. మీరు అలాంటప్పుడు మీకు అసెంబ్లీలో అప్పుడప్పుడు మీటింగ్స్ అవుతే సెక్యూరిటీ అప్పుడు కూడా పెట్టరు, అప్పుడు కూడా చనిపోతారు. అప్పటికెందుకు బయట తెప్పించట్లేదు సమాధానాలు? ఎన్నెన్నో జరుగుతాయి మా ఆంధ్ర అన్న, నిజం మా ఆంధ్ర అన్నెన్నో జరిగినాయి, రేపు మంటలని అన్ని చాలా జరిగినాయి. అవన్నీ కూడా ఒక్కడు కూడా బయటకు రావట్లేదు.
అంటే కావాలని చేసే అంటున్నారా మరి?
ఆబ్వియస్లీ కావాల్సిననే చేస్తారు ఎవరైనా సరే.
అంటే ఇండస్ట్రీ మీద చిన్న చూపు అని కొంతమంది అంటున్నారు, అందువల్ల అంటావా మరి?
ఒక ఇప్పుడు సినిమా ఉంది, దాన్ని ఎంటర్టైన్మెంట్ లాగే చూపించాలి. ఇంకో విషయం, అల్లు అర్జున్ గారు ఎఫెక్ట్స్ అంటే ఫ్లెక్స్ వచ్చేటప్పుడు చాలా మందికి ఆదుకున్నారు. మీరు గవర్నమెంట్ ఇచ్చారు, మరి అప్పుడు ఇదే మాట్లాడినప్పుడు ఇతని మాట్లాడుతున్నారు.
అవును.
అతని కూడా ఇంకో విషయం ఏంటంటే అల్లు అర్జున్ మాట ఇచ్చారు, ఆ కుటుంబానికి ఏదైనా మేము చూసుకుంటాం, రెస్పాన్సిబిలిటీ ఇచ్చారు. ఇప్పుడు చనిపోయిన వ్యక్తి మనం తీసుకురాను.
అంటే 25 లక్షలు ఇస్తానని చెప్పారంట, 10 లక్షలు ఇచ్చారంట.
10 లక్షలే ఇచ్చారంట. ఇంకా
ఎవరు చెప్పారన్నా?
ఆల్రెడీ న్యూస్ వచ్చింది బయటికి.
ఆల్రెడీ వచ్చింది అఫీషియల్.
10 లక్షలు ఇచ్చారంట.
మరేమని
10 లక్షలే ఇచ్చారు. ఉన్న 15 లక్షల తర్వాత గవర్నమెంటే చూసుకున్నదంట.
హాస్పిటల్ ఖర్చు కూడా గవర్నమెంట్ చూసుకుంటుంది.
ఆ తర్వాత కొంతమంది వెళ్ళి, అంటే అల్లు అరవింద్ వెళ్ళి పరామర్శించాడు.
పరామర్శించారు. ఒకరి వాళ్ళకి సపోర్ట్ ఎప్పుడు మా అల్లు అర్జున్ గారు ఎప్పుడు ఉంటారు, దాంట్లో ఎటువంటి అనుమానం కూడా లేదు.
అంటే అల్లు అర్జున్ ఇలా కేసు పెట్టినందుకే ఎంతో మంది సెలబ్రిటీలు వాళ్ళ ఇంటికి వెళ్ళి అల్లు అర్జున్ పరామర్శించడానికి వచ్చారు. కానీ ఇక్కడ కోమాలో ఉన్నాడంట వాళ్ళ బిడ్డ.
అది నాకు నాలో కానీ నిజంగా అది నాకు కూడా చాలా బాధ అనిపించింది.
ఎవరు వెళ్ళలేదు అని అంటున్నారు.
అంటే ఇప్పుడు హీరోనే వచ్చారు, రిలీజ్ అయ్యారు. అక్కడ హీరోగా అయితే ఎటువంటి ప్రేమతో అత్తయ్య వెళ్ళారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కలిస్తే బాగుండు నాకు అనిపించింది. టు బి ఫ్రాంక్, ఎల్లుంటే బాగుండు, అల్లు అర్జున్ గారిని ఎల్లుంటే బాగుండు, వాళ్ళ కుటుంబాన్ని ఆదరించుకోలేకపోయినా సరే ఒక పర్టికులర్ నీకు నమ్మకాన్ని ఇస్తే బాగుండు అని నాకు అనిపించింది.
వీళ్ళిద్దరిలో ఎవరు తప్పు అంటున్నారు? గవర్నమెంట్ తప్ప అల్లు అర్జున్ తప్ప అంటారు?
అల్లు అర్జున్ ఎందుకన్నా తప్పు? అల్లు అర్జున్ తప్పు.
సరే బ్రో, ఓకే, ఫైనల్ గా తప్పు మరి. ఇప్పుడు అక్కడ ఏదైతే మేనేజ్మెంట్, థియేటర్ మేనేజ్మెంట్ తప్ప అని చెప్తావా? లేదు అభిమానంతో సినిమా చూసేందుకు వచ్చినటువంటి ఆ మహిళది తప్ప, లేదు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా అక్కడికి వచ్చిన అల్లు అర్జున్ తప్ప, ఎవరు తప్పు లేకుండా అయితే ఒక ప్రాణం అయితే బలి కాదు, ఏదో ఒక తప్పు అయితే ఉంటుంది.
అవును,
మరి ఎవరి తప్పు? మేనేజ్మెంట్ దా, అల్లు అర్జున్ దా, ఎవరిది? ఎవరిదో ఒక తప్పు లేదైతే ఇష్యూ జరగదు, మేనేజ్మెంటే అంటారు.
మేనేజ్మెంట్ అనిపిస్తుంది, మేనేజ్మెంట్ అనిపిస్తుంది. ఇంకో విషయం కరెక్ట్, మంచి మాట అన్నా.
రైట్,
సినిమాకి వచ్చిన వాళ్ళు చాలా మంది జనాలు బయట ఉన్నారు.
ఓకే.
క్లియరెన్స్ చేయాలి కదా, అల్లు అర్జున్ ఎఫెక్ట్ ఇచ్చేటప్పుడు అతని స్పేస్ ఇవ్వాలి, జనాలని బయటకు పంపించాలి. ఓకే, బయటికి పంపించి మేనేజ్ ఏం చేస్తుంది అన్న?
గతంలో ఏ సినిమా కూడా ఇట్లా కాలే. ఎందుకంటే ఎందుకు కాలేదు?
కాలేదు,
ప్రేయ హీరో వచ్చినా ఒక ఇంటిమేషన్ ఇచ్చినారు, బౌన్సర్లను పెట్టుకున్నారు, కొన్ని పర్మిషన్స్ ఉంటాయి, రూల్స్ ఉంటాయి, ఆ ప్రోటోకాల్ ని వాళ్ళు ఫాలో అయినారు.
ఇంటిమేషన్ ఇస్తారు,
బట్ అల్లు అర్జున్ గారికి నిజంగా ఫ్యాన్స్ మీద అంత అభిమానం ఉంటే బెనిఫిట్ షోలకి టికెట్ ధరలు తక్కువ చేసుకో, వాళ్ళకి ఏదో సర్ప్రైజ్ ఇస్తా అని చెప్పేసి నువ్వు చెప్పకుండా వచ్చేస్తే ఈ రోజు ఒక నిండు ప్రాణం పోయింది కదా. నువ్వు ఇచ్చే 25 లక్షలు దేనికి సరిపోతాయి అసలు?
అది
ఇచ్చిన దాంట్లో చక్కగా నువ్వు ఇచ్చింది కూడా మొత్తం ఏమి ఇయ్యలే నువ్వు.
సరిపో.
ఏ విధంగా నువ్వు ఆదుకున్నట్టు వాళ్ళకి? ఈ రోజు బాబు వెళ్ళి హాస్పిటల్ వెంటిలేటర్ మీద ఉంటే అరే నీకేదైనట్టు నువ్వు జైలుకి వెళ్ళావు అని చెప్పేసి తెలుగు ఫిలిం ఇండస్ట్రీ అంతా నీ ఇంటి కాడికి వచ్చి వెళ్ళిపోయింది.
అదే అంటున్నా, అదే అంటున్నా, వాళ్ళు రాలేదు,
ఆ బాధితుల దగ్గర ఎవరు వచ్చిన వాళ్ళు లేరు. ఈ రోజు మరి గవర్నమెంట్ ఆయన మీద ఇప్పుడు మాట అంటుందంటే లేదు మా అన్న మంచోడు అంటే ఏ విధంగా మంచోడు? సరే అండి మంచోడు అయి ఉండొచ్చు, పోయిన పనులు ఎలాగో తీసుకురాలేరు.
తీసుకురాలేదు.
పోనీ ఇప్పటికైనా ఇస్తాను 25 లక్షలు, కొన్ని కోట్ల కలెక్షన్ నీకు వచ్చింది. ఆ 25 లక్షలు ఒకేసారి ఇస్తే ఏముంది? 25 లక్షలకు లెక్క కాదు కదా. ఏమంటారు దీనికి?
సరే అన్న, మీరు అన్న పాయింట్ నేను అగ్రీ అవుతా, I will accept. నేను దీనికి సమాధానం నేను ఎలా చెప్పాను నాకైతే తెలియదు. I will accept this point.